మనం గమనిస్తే యేసువారి జీవితం పూర్తిగా వివాదమే. యేసు దేవుడని కొంతమంది, యేసు దేవుడు కాదని కొంతమంది వివాదం. సాక్షాత్తు దేవుడే యేసుగా భూమి మీదకి వచ్చారని కొంతమంది, దేవునిలోని ఒక భాగం భూమి మీదకి వచ్చేసిందని కొంతమంది, దేవుని కుమారుడే భూమి మీదకి వచ్చాడని కొంతమంది, దేవుని ప్రవక్త భూమి మీదకి వచ్చేశాడని కొంతమంది వివాదం. యేసు శిలువపై మరణించారని కొంతమంది, యేసు మరణించలేదు సజీవముగా యేసు వారు పైకి ఎత్తుకోబడ్డారని మరికొంతమంది వివాదం. అయితే ఇన్ని వివాదాలతో కూడి ఉన్న యేసువారి పట్ల ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లా వ అలా ఆలిహి వస్సహబిహి అజ్మాయిన్. రబ్బి ష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బనా అగ్ఫిర్ లనా వల్ ఇఖ్వాన అల్లదీనా సబఖూనా బిల్ ఈమాని వలా తజల్ ఫి ఖులూబినా గిల్లల్ లదీనా ఆమను రబ్బనా ఇన్నక రఫూఫుర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మల్ మసీహు ఇబ్ను మరియం ఇల్లా రసూల్ వకుల్ జాఅల్ హక్కు వజహకల్ బాతిల్ ఇన్నల్ బాతిల కాన జహూకా. ఇలాను సత్యం వచ్చేసింది మరియు అసత్యం నశించింది. నిశ్చయంగా అసత్యం నశించక తప్పదు. ఆ తర్వాత యేసు పట్ల విశ్వాసాన్ని కలిగి ఉన్న వర్గాలు ప్రపంచంలో రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి ముస్లింల వర్గము, రెండోది క్రైస్తవుల వర్గము. ఈ రెండు వర్గాల వారు యేసు పట్ల ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు అంటే, ముందుగా ప్రపంచంలో ఉన్న అందరూ ముస్లింలు ఈసా అలైహిస్సలాం అంటే యేసు వారిని దేవుని యొక్క సృష్టి అని, యేసుని దేవుని దాసుడు అని, యేసుని దేవుని యొక్క ప్రవక్త అని, ఇంకా యేసుని దేవుని యొక్క మసిహ్ అంటే మెస్సయ్య అంటే క్రీస్తు అంటే అభిషక్తుడు అనే విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. మరి ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాసులు యేసు పట్ల ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారంటే, యేసు సకల లోకాలకు సృష్టికర్త అనే విశ్వాసాన్ని కలిగి ఉన్న కొంతమంది క్రైస్తవులు ఉన్నారు. మరికొంతమంది క్రైస్తవులైతే యేసు దేవునిలోని భాగము అని నమ్మేటటువంటి క్రైస్తవులు ఉన్నారు. మరికొంతమంది క్రైస్తవులు యేసుని దేవుని యొక్క కుమారుడు అని విశ్వసిస్తున్నారు. ఇలా రకరకాల విశ్వాసాలు మనకి ప్రపంచంలో కనబడుతున్నాయి యేసు పట్ల. అయితే యేసు పట్ల ఉండవలసినటువంటి సరి అయిన విశ్వాసం ఏమిటి అన్నది ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానంగా కొంతమంది క్రైస్తవ విశ్వాసులు యేసుని నమ్మటం ముఖ్యమండి, ఏమని నమ్ముతున్నామనేది కాదు. యేసుని దేవుడిగా విశ్వసించండి, లేక దేవునిలో ఒక భాగంగా విశ్వసించండి, లేదా దేవుని కుమారుడని విశ్వసించండి, ఏదో ఒకలాగా విశ్వసించండి, కానీ యేసుని విశ్వసించడం తప్పనిసరి అని బోధించే మేధావులు కూడా ఉన్నారు. అయితే ఎవరైతే ఈ విధంగా చెప్తున్నారో వారికి వాక్యానుసారంగా యేసు పట్ల విశ్వాసం కలిగి ఉంటే కలిగే లాభమేమిటో, వాక్యానికి విరుద్ధంగా యేసు పట్ల విశ్వాసం కలిగి ఉంటే కలిగేటువంటి ఘోరమైన నష్టమేమిటో తెలియదనే చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, దేవుని ఆగ్రహానికి, దేవుని యొక్క శాపానికి గురి చేసేదేంటి అంటే పాపము. ఆ పాపానికి మూలస్థానం ఏమిటి అంటే విశ్వాసమే అని చెప్పాలి. ఏ విశ్వాసము? ఏ విశ్వాసమైతే వాక్యానికి విరుద్ధంగా ఉంటుందో ఆ విశ్వాసం వల్ల పాపం వస్తుంది. అలాంటి పాపం వల్ల దేవుని ఆగ్రహము, దేవుని యొక్క శాపానికి గురైపోతారు. అందుకే బైబిల్లో రోమా పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వాక్యంలో విశ్వాస మూలము కానిదేదో అది పాపము అని చెప్పబడింది. ఏ విశ్వాసము? ఇక్కడ రెండు రకాల విశ్వాసాలు ఉన్నాయి. ఒకటి వాక్యానుసారమైనటువంటి విశ్వాసము, రెండోది వాక్యానికి విరుద్ధమైనటువంటి విశ్వాసము. యేసు పట్ల మనం కలిగి ఉన్నటువంటి విశ్వాసము వాక్యానుసారంగా ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క అనుగ్రహము మరియు నిత్య జీవం లభిస్తాయి. ఒకవేళ మనము కలిగి ఉన్న విశ్వాసం యేసు పట్ల వాక్యానికి విరుద్ధంగా ఉంటే దేవుని ఆగ్రహానికి, దేవుని శాపానికి, అంటే నిత్య మరణానికి ఆహుతైపోతారు. కాబట్టి విశ్వాసం అనే విషయంలో ముఖ్యంగా యేసు పట్ల ఏ విశ్వాసం కలిగి ఉండాలి అనే విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఈ విషయంలో ఒక లేఖనం చెప్పబడింది. యేసువారు పుట్టి శిశువుగా ఉన్నప్పుడు లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై నాలుగో వాక్యంలో, ఈ వాక్యం చాలా జాగ్రత్తగా వినండి. సుముయోను అనేటువంటి ఒక దైవజనుడు వారిని దీవించి యేసు వారిని గురించి ఇలా అంటున్నాడు: అనేక హృదయాలోచనలు బయలుపడునట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమించబడి ఉన్నాడు. ఈయన అంటే యేసు. యేసు వివాదాస్పదమైన గుర్తుగా నియమింపబడి ఉన్నాడు. యేసు ఎలా నియమించబడి ఉన్నారు? వివాదాస్పదమైన గుర్తుగా. దేనికి? అనేకులు పడుటకును అనేకులు తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా నియమించబడి ఉన్నారు యేసువారు. మనం గమనిస్తే యేసువారి జీవితం పూర్తిగా వివాదమే. యేసువారి పుట్టుక నుంచి జీవితంలో ఆరోహణ పైకి వెళ్ళిపోయేంత వరకు ప్రతీది కూడా వివాదం లాగానే కనబడుతుంది. ఉదాహరణకి యేసువారి పుట్టుక విషయంలో గమనిస్తే యూదులు, క్రైస్తవులు మరియు ముస్లింల మధ్య వివాదం ఉంది. ఏమిటి ఆ వివాదం అంటే, యూదులలో కొంతమంది యేసువారిని ఉద్దేశించి అక్రమ సంతానం అనే యూదులు ఉన్నారు. అస్తగఫిరుల్లాహ్, అల్లాహ్ క్షమించుగాక. క్రైస్తవులలో యేసు దేవుని సంతానము అంటే దేవుని కుమారుడు అనే క్రైస్తవులు ఉన్నారు. అస్తగఫిరుల్లాహ్, అల్లాహ్ క్షమించుగాక. ప్రపంచ ముస్లింలంతా కూడా యేసువారి పుట్టుక విషయంలో ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నారంటే, పురుష సంబంధం లేకుండా కన్యక గర్భం నుండి ఈసా అలైహిస్సలాం అంటే యేసువారు జన్మించారు దేవుని ఆజ్ఞతో అని, అంటే యేసువారికి తండ్రి లేరు, తండ్రి లేకుండా జన్మించారని విశ్వాసం కలిగి ఉన్నారు. యేసువారు మరియం కుమారుడు అని ముస్లింలు విశ్వసిస్తున్నారు. ఈ విధంగా యేసు పుట్టుక విషయంలో వివాదం ఉంది. అలాగే యేసు ఎవరు అనే విషయంలో యేసు దేవుడని కొంతమంది, యేసు దేవుడు కాదని కొంతమంది వివాదం. సాక్షాత్తు దేవుడే యేసుగా భూమి మీదకి వచ్చారని కొంతమంది, దేవునిలోని ఒక భాగం భూమి మీదకి వచ్చేసిందని కొంతమంది, దేవుని కుమారుడే భూమి మీదకి వచ్చాడని కొంతమంది, దేవుని ప్రవక్త భూమి మీదకి వచ్చేసాడని కొంతమంది.
ఇలాంటి వివాదం. యేసు క్రీస్తు అని కొంతమంది, యేసు క్రీస్తు కాడని మరికొంతమంది వివాదం. యేసు సిలువపై మరణించారని కొంతమంది, యేసు మరణించలేదు సజీవముగా యేసు వారు పైకి ఎత్తుకోబడ్డారని మరికొంతమంది. ఇలా యేసువారి జీవితం మొత్తం కూడా వివాదాలే. అయితే ఇన్ని వివాదాలతో కూడి ఉన్న యేసువారి పట్ల ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి? వాక్యాలను పరిశీలించి వాక్యాల వెలుగులో యేసు పట్ల సరైన విశ్వాసాన్ని కలిగి ఉంటే అలాంటి వారు బండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి ఇంటిలాగా వారి విశ్వాసం నిలబడుతుంది. అలా కాకుండా వాక్యాలను పరిశీలించకుండా వాక్య విరుద్ధమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటే యేసు పట్ల వారు ఇసుక మీద ఇల్లు కట్టుకున్నటువంటి ఇల్లు కూలిపోయినట్టుగా వారి విశ్వాసం కూలిపోతుంది. అనేకులు పడుటకును అంటే అనేకుల విశ్వాసం పడుటకును, అనేకుల విశ్వాసం తిరిగి లేచుటకును యేసువారు వివాదంగా నియమింపబడి ఉన్నారు. కాబట్టి యేసుని విశ్వసించే విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అలా కాకుండా లేదు నాకు నచ్చింది నేను విశ్వసిస్తాను, నా విశ్వాసం సరైనదే అని పరిశీలించకుండా ముందుకెళితే బైబిల్ హెచ్చరిస్తుంది చూడండి. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఐదో వాక్యంలో, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినా తుదకు అది మరణమునకు చేరును. నా మార్గం సరైనదే, నేను కలిగిన విశ్వాసం సరైనదే అని ప్రతివాడు అనుకుంటూ అలాగే ముందుకు వెళ్ళిపోతే ఆ మార్గం అతనిని మరణానికి అంటే నిత్య మరణానికి తీసుకుని వెళ్తుంది, ఒకవేళ అతను మార్గాన్ని పరిశీలించకుండా ముందుకు వెళితే. కాబట్టి ఈరోజు మన టాపిక్ యేసు పట్ల ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి మూడు కాలాల్లో. మరి ఈ మూడు కాలాలు ఏంటి అంటే యేసుకి భూతకాలము, యేసుకి వర్తమాన కాలము, యేసుకి భవిష్యత్తు కాలము. ఈ మూడు కాలాల్లో యేసు వారిని ఎలా విశ్వసించాలి అనేదే ఈ టాపిక్. అయితే ఈ టాపిక్ కాస్త డీటెయిల్గా మాట్లాడాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నేను ఈ టాపిక్ని ఒక సిరీస్ లాగా చేసి అప్లోడ్ చేస్తాను ఇన్షాల్లా. అలాగే ఈ సిరీస్ అంతా కూడా ఒక వీడియో లాగా అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను ఇన్షాల్లా. సో సిరీస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత మొదటి కాలం యేసుకి భూతకాలం, అంటే యేసు భూమి మీద పుట్టక ముందు ఉన్న కాలము. అంటే యేసు భూమి మీద మరియం గర్భంలోంచి పుట్టకముందు యేసు ఏ స్థానంలో ఉన్నారు, యేసుని ఏమని విశ్వసించాలి? ఆ తర్వాత యేసువారు మరియం గర్భంలోంచి పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద జీవితం గడిపారు. ఆ జీవితంలో యేసువారి స్థానం ఏమిటి, వారిని ఏమని విశ్వసించాలి? ఆ తర్వాత యేసువారు ఆరోహణ పైకి వెళ్ళిపోయిన తర్వాత యేసువారి స్థానం ఏమిటి, యేసుని అప్పుడు ఏమని విశ్వసించాలి? ఈ మూడు కాలాల్లో యేసు పట్ల ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి, యేసు ఏ స్థానంలో ఉన్నారన్నది ఈ టాపిక్. ఇక్కడ ఒక ప్రశ్న, కాలాన్ని మూడు భాగాలుగా డివైడ్ చేసి ఇంత డీటెయిల్గా పరిశీలించవలసిన అవసరం ఏంటి అంటే అవసరం ఉంది.
ఎందుకంటే మన క్రైస్తవ విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని మనం గమనిస్తే యేసు వారి విషయంలో యేసు సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు అయిన యేసు భూమి మీద ఒక మానవుడిగా పుట్టాడు. భూమి మీద ఎలా ఉన్నారు? భూమి మీద ఒక మానవుడిగా ఉన్నాడు. భూమి మీద ఒక మానవుడిగా ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవితం గడిపారు. ఆ తర్వాత యేసువారు ఆరోహణ పైకి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి సర్వాధికారాలు ఉన్నటువంటి దేవుడిగా మారిపోయారు. అంటే యేసువారు భూమి మీదకి రాకముందు దేవుడే, యేసువారు భూమి నుండి వెళ్ళిపోయిన తర్వాత కూడా దేవుడే, భూమి మీద మాత్రం ఒక మానవుడిగా జీవించారు అని కొంతమంది క్రైస్తవుల యొక్క విశ్వాసం. మరికొంతమంది క్రైస్తవుల విశ్వాసం ఏంటంటే, లేదండి యేసువారు భూమి మీద ఉన్నప్పుడు కూడా దేవుడే అని మరికొంతమంది క్రైస్తవుల విశ్వాసం. కాబట్టి ఈరోజు మన అంశం ఈ మూడు కాలాల్లో యేసు పట్ల ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి, అసలు యేసువారు ఏ స్థానంలో ఉన్నారు అన్నది. ముందుగా యేసుకి భూతకాలం అంటే యేసువారు భూమి మీదకి రాకముందు ఏ స్థానంలో ఉన్నారు, యేసుని ఏమని విశ్వసించాలి అనే విషయం ముందుగా ఖురాన్ గ్రంథంలో చూద్దాం. ఖురాన్లో ఏడవ సురా సుర అలారాఫ్ నూట డెబ్బై రెండవ వాక్యంలో అక్కడ మొట్టమొదటి మానవుడు కూడా భూమి మీదకి అడుగు పెట్టక ముందే ఆత్మల లోకంలో సృష్టికర్త అయినటువంటి అల్లా మానవులందరి యొక్క ఆత్మలను తయారు చేసి ఆత్మలందరినీ కూడా సమావేశపరిచి అక్కడ సృష్టికర్త అయినటువంటి అల్లా ఆత్మలను ప్రశ్నిస్తున్నాడు. అలస్తు బి రబ్బికుం, నేను మీ ప్రభువును కానా? ఆ ఆత్మలు జవాబిస్తున్నాయి, కాలు బలా షహీద్నా, నిశ్చయంగా నీవే మా ప్రభువు, దీనికి మేము సాక్ష్యమిస్తున్నాము. ఇక్కడ మనకు తెలిసిన విషయం ఏంటంటే సృష్టికర్త అయినటువంటి అల్లా తను తయారు చేసినటువంటి మానవులందరి ఆత్మలు కూడా అక్కడ ఉన్నాయి. ఆ ఆత్మల్లో ఈసా అలైహిస్సలాం యేసువారి ఆత్మ కూడా ఉంది. యేసువారి ఆత్మ కూడా సృష్టికర్త అయినటువంటి అల్లాని తన ప్రభువుగా ఒప్పుకున్నటువంటి ఒక దాసుడిగా కనబడుతున్నారు. ఖురాన్లో సూరా అల్ అహజాబ్ ముప్పై మూడో అధ్యాయం ఏడో వాక్యంలో, వాస్తవానికి మేము ప్రవక్తలందరి నుండి వాగ్దానం తీసుకున్నాము, నీతో ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇంకా నూహ్తో, ఇబ్రాహీంతో, మూసాతో మరియు మరియం కుమారుడైన ఈసాతో కూడా. ఖురాన్లోని ఈ వాక్య ప్రకారంగా ఈసా అలైహిస్సలాం భూమి మీదకి రాకముందు ఈసా అలైహిస్సలాం యేసు స్థానం ఏమిటి అంటే దేవుని యొక్క సృష్టి అని, దేవుని యొక్క దాసుడు అని ఖురాన్ సాక్ష్యం చెప్తుంది. మరి బైబిల్ ప్రకారం యేసువారు భూమి మీదకి రాకముందు యేసు యొక్క స్థానం ఏంటి అనే విషయాన్ని చూద్దాం. ఈ వాక్యంలో యెహోవా తాను చేసిన యావత్తు సమస్తాన్ని చూసినప్పుడు చాలా మంచిదిగా ఉంది. ఆ యావత్తులో ఏముంది? తయారు చేసినటువంటి యెహోవా తప్ప అందరూ ఉన్నారు. లేదండి, ఆ యావత్తులో యేసు లేడు, సృష్టిలో ఒక భాగం యేసు కాదు, సృష్టికి అతీతమైన వాడు యేసు అని అనే కొంతమంది క్రైస్తవులు కూడా ఉన్నారు. కానీ ఈ విషయాన్ని బైబిల్ ఒప్పుకోవడం లేదు. బైబిల్ని పరిశీలించి చదివితే యేసువారు దేవుని యొక్క సృష్టి అని, యేసు వారిని దేవుడు సృష్టించారని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అది ఎక్కడా అంటే నేను ప్రవాహ జలాలు లేనప్పుడు, నీటి ఊటలు లేనప్పుడు, భూమి ఉత్పత్తి అవ్వకముందు, అంటే భూమికి పూర్వకాలంలో ఉన్నది ఎవరంట అంటే క్రైస్తవ విశ్వాసులు చెప్తున్నారు అది యేసు అని. అది యేసే. అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. యేసు ఎవరట? ఆది సంభూతుడు. అదేమిటి, యేసువారు భూమి కన్నా ముందున్నారా? నీళ్ళ కన్నా ముందున్నారా? సమస్తానికంటే ముందున్నారా యేసువారు? సృష్టిలో కేవలం యేసువారే కాదు, సమస్త మానవుల యొక్క ఆత్మలు ఆది అందే ఉన్నాయని బైబిల్ అంటుంది. మిగతా విషయాలు తర్వాత వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. అయితే ప్రవక్తల పరంపరలో చిట్ట చివరి ప్రవక్త ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన సృష్టికర్త అయినటువంటి అల్లా అవతరింపజేసినటువంటి దివ్య గ్రంథమే ఖురాన్ గ్రంథం. ఇది మానవులందరి కోసం అవతరించిన గ్రంథం కాబట్టి తప్పకుండా చదువుతారని భావిస్తున్నాం. ఎవరైనా ఖురాన్ గ్రంథాన్ని తెలుగులో చదవాలనుకునే వారి కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఇన్షాల్లా తప్పకుండా చదవండి. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫున్ వసలాముల్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం. అల్హమ్దులిల్లాహ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్.